స్వామి శరణం.
ఇప్పుడు శరణాల స్వామి కూడా ఇరవై ఆరో సంవత్సరం. వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు గురుస్వామి దీక్ష తీసుకోలేదు. ఈవెందో యాజ్ సీనియర్ గురుస్వాముల కింద వీళ్ళిద్దరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది.
మరి ఇందాక ఏం చెప్పుకున్నామండి? గురుస్వామి అవ్వాలంటే అయ్యప్ప స్వామి ఇస్తేనే గురుస్వామి అవుతారు అనుకున్నాం. కానీ గురుస్వామి అవ్వాలని గురుస్వామి అంత వయసు వచ్చే వరకు ఎదగాలంటే ఎవరు కారణం? అమ్మా, తల్లి, తండ్రులు. తండ్రులు. ఆ తల్లే లేకపోతే మనం ఇక్కడికి రాగలుగుతావా? ఈ జన్మ ఉంటుందా? ఆ తల్లి వద్దనుకుంటే ఇప్పుడు దాకా ఉంటామా మనం? కానీ మనం ఏం చేస్తున్నాం? కనిపించని ఆ దేవుళ్ళ కోసం కొండలు కోనలు గుట్టలు ఎన్ని వేల కిలోమీటర్ల వరకు వెళ్తున్నాం మనం కనిపించని ఆ దేవుళ్ళ కోసం. కని పెంచిన అమ్మా నాన్నలు ఇంటి దగ్గర వదిలేసి మనం అలా వెళ్తున్నాం. కానీ వాళ్ళకి కనిపించిన దేవుళ్ళే మన కళ్ళ ముందు ఉంటే వాళ్ళని పెడచెవిని పెడుతున్నాం. అవునా స్వామి? కనిపించని ఆ దేవుళ్ళు కొరకు కొండలు కోనలు ఎక్కుతున్నాము. కనిపించని ఆ దేవుళ్ళు కొరకు కొండలు కోనలు ఎక్కుతున్నాము. కనిపించిన అమ్మా నాన్నకు అన్నమే పెట్టక బాధ పెడుతున్నాము. స్వామి శరణం స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. ములుగు తిరుపతిని, నిజామాబాద్ జిల్లా ములుగు తిరుపతి అని అమ్మ మీద ఒక పాట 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 రాశాడు ఆయన కవిత్వం. ఆ కవిత్వం మనకి అమ్మ మీద ప్రేమ, ఎన్ని జన్మల కవులున్నా ఆ ప్రేమ రాస్తే ఇంకా తరగ
స్వాములు ఆ స్వామి సన్నిధిలో నిలబడి ఇక్కడ సత్కారం పొందడం చాలా అదృష్టం అని నేను భావిస్తూ మరి సత్కారాన్ని స్వీకరించడానికి పుల్లారావు కూడా అర్హుడు. ఎందుకంటే ఆయన స్వామి సేవ చేస్తూ భరిస్తున్నారు. మరి గురుస్వాములు మన్నించాలి.
గురు మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ సద్గురు గురు సచ్చిదానంద గురు
సద్గురు జయ గురు సచ్చిదానంద గురు
సచ్చిదానంద గురు సద్గురు జై గురు
సచ్చిదానంద గురు సద్గురు జయ గురు
గురు మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ
మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ్.
జై సద్గురు మహారాజ్ కి. ఓం స్వామి మా దీక్షనిచ్చినాడు.
మా గురు స్వామి మంచి గురు స్వామి మాల వేసి మాకు దీక్షనిచ్చినారు.
గురుస్వాములందరికీ మనవి, ఎవరినైనా గుర్తించకపోతే ఒకసారి నా నోటీస్కి తీసుకురండి. గురుస్వాములు ఎవరైనా, అంటే నేను చాలా జూనియర్ని ఈ విషయంలో, కృష్ణస్వామి గారి సలహాతోటే నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. ఎవరు? రాంబాబు మా స్వామి గారు రండి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
గురు మహారాజ గురు మహారాజ స్వామి గురు మహారాజ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ
మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ్.
గురుదేవో జై బోలో సద్గురు మహారాజ్ కి. స్వామి.
సన్మానం చేస్తున్నారంటే, మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే ఒకటో తరగతిలో మాస్టర్ మార్కులు ఎత్తే రెండో తరగతిలోకి వెళ్తాం, రెండో తరగతిలో మార్కులు ఎత్తే మూడో తరగతిలోకి వస్తాం. అలాగే టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో మార్కులు ఎత్తే టెన్త్లోకి వెళ్తాం. టెన్త్ పబ్లిక్ రాస్తే మాస్టారు మాస్టర్ అంటున్నారా, మాస్టర్ మార్కులు వేస్తే ఇంటర్మీడియట్కి వెళ్తాం, అక్కడి నుంచి బీటెక్ చేస్తాం. ఆ తర్వాత ఏది చేసినా మాస్టర్ మార్కులు వేయాలి, అవునా స్వామి? కానీ మాస్టర్ వినాలి ఇక్కడ. కానీ ఈ యొక్క గురుస్వాములకి ఎవరేశారయ్యా మార్కులు? ఎవరు? ఎవరు? ఆయన తయారు చేస్తేనే గురుస్వామి అవుతాడు తప్ప మానవ మాత్రుడిచ్చే హోదా కాదు అని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. అయ్యప్ప స్వామి ఈ యొక్క హోదా ఇచ్చాడు గురుస్వామికి, అవునా స్వామి?
పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే
స్వామి పది వెనకాల నుంచోకు, పది అంటే వెనకాల నుంచోకు.
అటువంటి గురుస్వాములుగా మీరందరూ కూడా తయారవ్వాలి. మంచి పద్ధతిలో క్రమశిక్షణలో గురుస్వామి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆ స్వామి యొక్క గురుస్వామి చెప్పిన విధంగా నడిస్తే మీరు కూడా అయ్యప్ప స్వామి ఇస్తాడు మీకు కూడా అందరికి. చిత్తూరు గురుస్వామి ఎక్కడ స్వామి? రండి స్వామి గురువు గారు. మీరు మిమ్మల్ని గురువు గారని పిలుస్తుంటే మామూలుగా మాకు పాఠాలు చెప్పాలా మీరు? అయ్యప్ప స్వామి.
గురుదేవో సద్గురు మహారాజ్,
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు,
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు,
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు,
ఓం గురు శివ గురు సచ్చిదానంద సద్గురు మహారాజ్.
జై గురు మహారాజ్ కి. స్వామి గురువు గారికి అందరు అక్షంతలోనూ పుష్పాలంకరణ చేయండి. చిత్తూరు గురు స్వామికి దుశ్శాలువాతో సత్కారం జరుగుతుంది గురు మహారాజ్కి. గురు మహారాజ్ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ్, గురు మహారాజ్ గురు మహారాజ్ గురుదేవో.
సద్గురు మహారాజ్,
ఓం గురు శివ గురు సచ్చిదానంద గురు,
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 సచ్చిదానంద గురు సద్గురు శివ గురు,
సచ్చిదానంద గురు సద్గురు శివ గురు
గురు మహారాజ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ.
మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ్.
జై గురు మహారాజ్ కి. అయిపోయిందా స్వామి?
అయిపోయింది.